Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు Amla candy రెసిపీని చేసి చూపించబోతున్నాను. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు, హెల్త్కి చాలా మంచిది. నేను కూడా మీకు హెల్తీ వేలో ఈ క్యాండీని చేసి చూపించబోతున్నాను. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక 300 గ్రామ్స్ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి, ఎక్కడ పుచ్చులు లేకుండా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని, అలాగే ఇలాగ చిల్లులుగా ఉండే ప్లేట్ కానీ లేదా మీ దగ్గర స్టీమర్ కానీ ఏదన్నా ఉంటే దాని మీద ఈ ఉసిరికాయలను పెట్టేసుకొని, లేదా ఇడ్లీ మేకర్లో కూడా చేసుకోవచ్చు. మూత పెట్టేసి ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలాగా ఉడికిపోయినట్టు తెలిసిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది, అలాగే కొంచెం పగిలినట్టు అయిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత ఈజీగా ఇలాగ ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇలా ఓపెన్ అయిన తర్వాత గింజను తీసేసి ఇప్పుడు మనం అన్నిటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి మొత్తం అన్నిటినీ ఉసిరికాయలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు అల్లము, అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకునేసి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి ఎక్కడా పలుకు కూడా తగలకూడదు, అంతటి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ 300 గ్రామ్స్ పటిక బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే షుగర్ కానీ బెల్లం కానీ తీసుకోవచ్చు. పటిక బెల్లం హెల్దీ కాబట్టి చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు కాబట్టి నేను ఇది ఇక్కడ యూస్ చేస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ అలాగే పటిక బెల్లాన్ని యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్ మీద పటిక బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవాలి. పటిక బెల్లం ఉడికిపోయిన తర్వాత, బాగా కరిగిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో టర్న్ చేసేసుకొని బాగా దగ్గర పడేంత వరకు మనకి ఈ ప్రాసెస్ కొంచెం టైమే పడుతుంది. ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ కింద నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనము కలుపుకుంటూ, మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము ఈ ఉసిరికాయని ఉడికించాలి. ఉసిరికాయలో చాలా వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం టైమే తీసుకుంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం అయ్యేసరికి మనకి ఒక 20 to 30 minutes పడుతుంది. ఇలా కొంచెం బాగా దగ్గర పడిపోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లెమన్ని పిండుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నామంటే మంచిగా షైనింగ్ షైనింగ్గా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నిమ్మకాయ కూడా యాడ్ చేసాం కాబట్టి ఈ నిమ్మకాయ కూడా మంచిగా ఆవిరయ్యేంత వరకు, ఇది బాగా దగ్గర పడిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇంకొక 10 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం టైమే పడుతుందండి.
ఇప్పటికి మనకి కలర్ కూడా లైట్గా చేంజ్ అయింది, లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ప్యాన్ నుంచి చల్లారేంత వరకు ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. అంతవరకు మనం కొంచెం కలుపుతూ ఉండాలి, ఎక్కడ అంటుకోకుండా మాడిపోకుండా. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నేను ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ తీసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసుకోండి, లేదా ప్లేట్కి, స్టీల్ ప్లేట్కి నెయ్యిని రాసేసి ఆ ప్లేట్లో అయినా మనం చేసి పెట్టుకున్న ఈ మిక్చర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతోటి కొంచెం స్ప్రెడ్ చేసేసుకుందాము. లేదా అలా కాకుండా ఈ ఫాయిల్లోనే ఇలాగ మడుచుకుంటూ మంచిగా రెక్టాంగిల్ షేప్లోకి, స్క్వేర్ షేప్లోకి చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ ఉంటే మనకి కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ టూ సైడ్స్ ఇలాగా ఫోల్డ్ చేసేసుకొని ఈ ఫాయిల్ని ఒకసారి ఇలాగా ఫోల్డ్ చేసేసుకుందాము. ఫోల్డ్ చేసేసుకొని మన దగ్గర ఉన్న రోలింగ్ పిన్ కానీ చపాతీ కర్ర తీసుకొని కానీ ఇట్లాగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ చేసుకున్నామంటే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, అలాగే ఈవెన్గా స్క్వేర్ షేప్లోకి వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని తీసేసుకునేసి మనం నీట్గా పిజ్జా కట్టర్ కానీ చాక్తో కానీ నీట్గా కట్ చేసుకోవచ్చు. అంటుకుంటుంటే కొంచెం షుగర్ పౌడర్ కానీ లేదా కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్నారంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి స్క్వేర్ లాగా. కొంచెం గోరువెచ్చగా అయ్యంగానే మనము ఇలా కట్ చేసేసుకున్నామంటే మనకి క్యాండీస్ కూడా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, నేను ఇక్కడైతే నెయ్యిని అప్లై చేశాను, అందుకనే నాకు ఈజీగా క్యాండీ వచ్చేసింది. ఇలా మంచిగా స్క్వేర్ షేప్లోకి వచ్చేస్తాయి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా తినిపించాల్సిన రెసిపీ. హెల్దీ కూడా, చాలా ఆరోగ్యానికి మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు. రోజుకు ఒక క్యాండీ తిన్నా చాలు, హెల్దీగా ఉంటారు. మరి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.